Hi friends, welcome back to the another video. ఈరోజు అయితే మేము బాదం పాలు తాగడానికి అయితే వెళ్ళామన్నమాట. కాకపోతే నేను చెప్పిన బాదం పాలు ఒకటి అయితే ఆయన ఇచ్చిన బాదం పాలు ఒకటి. నాదే మిస్టేక్. ఫస్ట్ నేను ఒకటి అడిగి ఇంకొకటి అయితే తీసుకున్నాను. ఇదైతే ఫ్రూట్ మిక్స్ బాదం పాలు. నేను అడిగింది జస్ట్ బాదం పాలలో జీడిపప్పు వేసి ఐస్ క్రీమ్ ఉంటుంది చూడండి, అదైతే అడిగాను. సర్లే మొత్తానికి అయితే అది తాగేసేసి అంటే పాల ప్యాకెట్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చేసామన్నమాట. పాల ప్యాకెట్ మేము పాల ప్యాకెట్ తాగుతాము, పోయించుకోము. పాల ప్యాకెట్ తీసుకుని పాల ప్యాకెట్ తీసేసుకొని అయితే వచ్చేసామన్నమాట. మళ్ళీ కూరగాయలకి అయితే వెళ్ళిపోయాము. ఓన్లీ జస్ట్ ఆలుగడ్డే, రేపు సండే కాబట్టి ఓన్లీ ఆలుగడ్డ తీసుకొని. ఈ వీడియో అయితే లేట్ అవుతుంది కాబట్టి ఈరోజు సండే అయితే వచ్చి ఉంటుంది. ఈసారి నుంచి రోజు అయితే డైలీ అయితే పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే గ్యాప్ వచ్చింది, సెల్ అయితే లేదు, అందుకని మా అమ్మ తీసుకెళ్ళింది కాబట్టి వీడియో అయితే లేట్ అవుతుంది. నార్మల్గా అయితే ఏ రోజు వీడియో ఆ రోజే వచ్చేసిద్ది. కాకపోతే ఇంకా ఆలుగడ్డలు ఏరేసుకొని ఆలుగడ్డలు అయితే వేరేస్తున్నాను అనమాట. తీసుకొని అవి కూడా ఇంకా పావు కేజీ ఆలుగడ్డలు అయితే మేము తీసేసుకున్నాం. మీరెంత తీసుకుంటారు ఆలుగడ్డలు? జస్ట్ సండే కదా, రేపు సండే కదా, సాటర్డే నైట్కి ఏదైనా కూర ఏదైనా ఫ్రై చేసుకుందామని ఆలుగడ్డ అయితే తీసేసుకున్నాము. పావు కేజీ ఆలుగడ్డలు అవి తీసేసుకొని అయితే ఇంక ఇంటికి అయితే వచ్చేసాం. వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ వీడియోస్ వస్తాయి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.